వాంకిడి మండల కేంద్రంలోని చిక్లి నది ఒడ్డున గల శివకేశవ ఆలయంలో పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం ప్రకారం గురువారం రోజు పవిత్రమైన శ్రావణ మాసం చివరి గురువారం సందర్భంగా గ్రామ ప్రజలచే మహా అన్నదాన ప్రసాదాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి మండల కేంద్రంలోని భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
వాంకిడి మండలంలో మరి వాంకిడి గ్రామం వాంకిడిలో కాకతీయ కాలంలో శివాలయము మరి చిక్లి వాగు తీరాన ప్రతి సంవత్సరము ఈ అన్నదాన కార్యక్రమం శ్రావణ నెలలో ప్రతి లాస్ట్ చివరి గురువారం మండల జనాలకు పెద్ద ఎత్తున మరి భోజనాలు ఉంటాయి. ఈ యొక్క జరుగుతుంది. మరి ఈ యొక్క ఆరాధనము మరి అందరూ వాంకిడి వాస్తవుల విరాళాలు స్వీకరించి మరి అందరినీ ఆహ్వానిస్తూ అందరు కలిసి రైతులు, వ్యాపారవేత్తలు అందరూ ఊరి వాళ్ళందరూ కలిసి ఈ యొక్క అన్నదానం కార్యక్రమంలో మరి అందరు భాగస్వాములు అవుతారు. అదేవిధంగా మరి కాకతీయ కాలము రాణి రుద్రమ్మదేవి కాలంలో మరి ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి ఈ గుడి మహత్యం ఏంటంటే గిట రేణుకదేవి, మరి అట్లనే శివుడు, కేశవుడు మరి ఈ ఆలయాన్ని ఒక సత్యం చూస్తే గిట్ట ఇవాళ కూడా ఒక చరిత్ర, ఈ చరిత్ర దాగి ఉన్నది. ఒక ఎవరికైతే మరి ఏదన్నా కోరుకొని జరిగితే గిట్ట ఒక బండి ఉన్నది, దానికి విష్ణు పేరు తీసుకొని అంటే చేయి పెట్టి మంచి విష్ణు ఆరాధిస్తే గిట్ట ఆ బండనే రౌండ్గా తిరుగుతుంది. ఇప్పుడు కూడా ఆచారం ఉంది కాబట్టి మరి ఈ గుడి మహత్యం అంతా 30 కోటి దేవుళ్ళు ఈ గుడిలో మరి నివసిస్తున్నారు, ఉన్నారు. కాబట్టి మరి ఈ గుడి వాంకిడి ఎప్పుడైతే పుట్టిందో మరి అప్పటి నుండి ఈ గుడి ఉంది కాబట్టి అప్పటి నుంచి మా పెద్దోళ్ళు వాళ్ళు ఇదే అన్నదానాన్ని నిర్వహిస్తూ మరి ఇప్పటి వరకు వాళ్ళు నిర్వహించి ఇప్పుడు మాకు అప్పచెప్తే మేమందరం కలిసి ఊరోళ్ళు అందరు కలిసి పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు కలిసి నిర్వహిస్తున్నాము. మరి నాకు ఇచ్చిన మా అందరి పెద్దోళ్ళకు రామ్ రామ్ తెలుపుతూ.